ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ 7, 8, 9 ఈ 3 రోజుల్లో వృశ్చిక రాశి వారికి జీవితం మొత్తం ఒక ప్రత్యేక శక్తితో నిండిపోతూ మీలోని అంతర్మథనాన్ని బయటకు తెచ్చే అనుభవాలు ఎదురవుతాయి. డిసెంబర్ 7న చంద్రుని అనుకూల స్థితి మీ భావోద్వేగాలకు గాఢతను తెస్తూ కుటుంబం, ప్రేమ మరియు వ్యక్తిగత నిర్ణయాలకు సంబంధించిన విషయాలలో స్పష్టతను ఇస్తుంది. ఈరోజు ఒక పాత అపోహ తొలగి మీరు మళ్లీ ఒక వ్యక్తితో దగ్గరవటం జరగవచ్చు. డబ్బు విషయంలో అనుకోని చిన్న లాభం కూడా కనిపిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావటం మీకు మీ ప్రతిభను ప్రదర్శించే అవకాశం అందించటం జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు శక్తి తగ్గినట్లుగా అనిపించినా సాయంత్రానికి మళ్లీ చురుకుదనం పెరుగుతుంది. డిసెంబర్ 8న వృశ్చిక రాశివారి జీవితంలో బలమైన మార్పులు సూచించే రోజు. ఈ రోజున మీరు వేచిచూసిన ఒక ముఖ్య పనిలో చలనం వస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత పనులు, పాత పెండింగ్ కేసులు, సంతకం పనులు లేదా రుణాలకు సంబంధించి ఉన్న సమస్యలు పరిష్కార దిశగా కదలటం ప్రారంభమవుతుంది. ఉద్యోగం చేస్తున్నవారికి ఉన్నతాధికారులు మీ పనిని గుర్తించే రోజు. వ్యాపారులు కొత్త ఒప్పందాలు చేయడానికి ఇది మంచి సమయం. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజున భావోద్వేగాలు అధికంగా ఉండడం వల్ల చిన్న చిన్న విషయాలపైనే చర్చలు, అపార్థాలు రావచ్చు. కాబట్టి శాంతంగా వ్యవహరించటం మంచిది. ఆరోగ్యపరంగా రక్తపోటు, తలనొప్పి, అనవసర ఆలోచనలు పెరిగే అవకాశముంది. కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగడం, ఒత్తిడిని దూరం చేయటం మంచిది. డిసెంబర్ 9న వృశ్చిక రాశివారికి ప్రత్యేకంగా అదృష్టం కలిసే రోజు. ఈ రోజున మీరు ఎప్పటినుంచో ప్రయత్నిస్తున్న పని ఒక్కసారిగా సానుకూలంగా మారుతుంది. పెట్టుబడులకు మంచి రోజు, కానీ పెద్ద మొత్తాలు పెట్టే ముందు ఆలోచించాలి. ఉద్యోగం మార్చుకోవాలనుకునేవారికి ఇంటర్వ్యూ, రెజ్యూమ్ లేదా రిఫరెన్స్ వంటి మంచి వార్తలు వచ్చే అవకాశముంది. ప్రేమ జీవితం ఈరోజు మరింత బలపడుతుంది. ఒంటరివారికి ఆకర్షణ కలిగించే కొత్త వ్యక్తి పరిచయం అవుతాడు. కుటుంబంలో సోదరులు, బంధువులతో ఉన్న అపార్థాలు తొలగి ఆనందం నెలకొంటుంది. ఆరోగ్యంలో మనస్సుకు శాంతి, శరీరానికి తేలిక, నిద్ర కూడా బాగా కలుగుతుంది. మొత్తం 3 రోజులు వృశ్చిక రాశివారికి భావోద్వేగపరమైన బలం, ఆత్మవిశ్వాసం పెరుగుదల, డబ్బు విషయంలో చిన్న చిన్న లాభాలు, ఉద్యోగంలో గుర్తింపు, ప్రేమలో స్పష్టత, కుటుంబంలో శాంతి, ఆరోగ్యంలో మెరుగుదల తెచ్చే రోజులవుతాయి. ఈ 3 రోజులు మీకు నిర్ణయాలు తీసుకోవడంలో, ముందుకు అడుగువేయడంలో, పాత విషయాలను మానసికంగా వదిలేయడంలో, కొత్త దిశగా ప్రయాణించటంలో చాలా మంచి శక్తిని అందిస్తాయి.
ఈ 3 రోజుల్లో గ్రహస్థితులు మీ పక్షాన చాలా శక్తివంతంగా మారుతూ మీ అంతర్ముఖ శక్తి, నిర్ణయ సామర్థ్యం, భావోద్వేగ స్థైర్యం, ఆలోచనల లోతు, మీ జీవితంలో ముందుకు వెళ్లే ధైర్యం ఇవన్నీ ఒకేసారి మేల్కొంటున్నట్లుగా అనిపిస్తాయి. ప్రత్యేకంగా ఈ తేదీల్లో మీ రాశి అధిపతి కుజుడు మరియు రహస్యాలను నియంత్రించే ప్లూటో కలిసి మీకు ఏదైనా సంక్లిష్ట పరిస్థితిని కూడా ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని ఇస్తాయి. 7వ తేదీన మీలో ఒక కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచన, కొత్త బాధ్యత తీసుకోవాలన్న సంకల్పం బలంగా ఏర్పడుతుంది.
ఉద్యోగ రంగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పై అధికారుల దృష్టిలో మీరు నమ్మదగిన వ్యక్తిగా కనిపిస్తారు. పూర్తికాని పనులకు మంచి పరిష్కారాలు కనిపిస్తాయి. డబ్బు విషయంలో 7వ తేదీ అనుకున్న దానికంటే మెరుగైన లాభాలను తీసుకొస్తుంది. ఇబ్బంది పెట్టిన బకాయిలు కొంత భాగం తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు అయితే కొత్త ఆర్డర్లు లేదా కొత్త క్లయింట్లు కలవచ్చు. ఆరోగ్యంలో శరీరశక్తి పెరిగినా ఒత్తిడి పెరగడంతో తలనొప్పి లేదా నిద్రలో అంతరాయం ఉండొచ్చు. ప్రేమ విషయాల్లో మీ ఆకర్షణ పెరుగుతుంది. మీ మాటతో ఎదుటివారి మనసు గెలుచుకునే అవకాశం ఉంది. 8వ తేదీన రాహు ప్రభావం కొంచెం ఎక్కువగా కనిపించడంతో మీ నిర్ణయాల్లో కొంత అయోమయం రావచ్చు. కాని అదే సమయంలో గురుగ్రహం మీకు సరైన దారిని చూపించే ప్రసక్తిలో ఉంటుంది. కుటుంబంలో పెద్దలతో మాట్లాడేటప్పుడు ఓర్పు అవసరం. చిన్న చిన్న విషయాలు పెద్ద చర్చలకు దారితీసే అవకాశముంది. కాబట్టి మాటలలో జాగ్రత్త అవసరం. డబ్బు విషయంలో 8వ తేదీ మిశ్రమ ఫలితాలనిస్తుంది. ఖర్చులు పెరిగినా అవి ఉపయోగకరమైన విషయాలపైనే ఉంటాయి. ప్రేమికులకు రోజు సాఫీగా ఉన్నప్పటికీ భావోద్వేగంగా కొంత దూరం అనిపించవచ్చు. విద్యార్థులకు ఈరోజు కాన్సంట్రేషన్ కొంచెం తగ్గినా సాయంత్రం తర్వాత చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మికంగా మీరు లోపల ప్రశాంతత కోసం వెతుకుతారు. ధ్యానం లేదా నిశ్చలంగా కూర్చోవడం మీకు మంచి స్పష్టత ఇస్తుంది. 9వ తేదీకి వస్తే ఈ 3 రోజుల్లో అత్యంత శుభదాయకమైన రోజు ఇదే. ఎందుకంటే చంద్రుడు మీ రాశికి అనుకూలంగా సంచరిస్తూ మీకు స్పష్టత, ధైర్యం, మీ పనుల్లో వేగం, మీ లక్ష్యాలను సరిగ్గా అర్థం చేసుకుని ముందుకు సాగే ఛాన్స్ను ఇస్తుంది. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించే రోజు ఇది. పై అధికారులు మీ పని పట్ల సంతోషం వ్యక్తం చేసే అవకాశముంది. బదిలీ, పదోన్నతి, ప్రాముఖ్యత కలిగిన ప్రాజెక్టులు ఇవేవైనా మీకు అనుకూలంగా మారే సూచనలు కనిపిస్తాయి. వ్యాపారాలలో పెద్ద ఆర్డర్ రావడం, పాత క్లయింట్లు మళ్లీ సంప్రదించడం లేదా సహవ్యాపారులతో కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. డబ్బు విషయాల్లో 9వ తేదీ అత్యంత లాభదాయకంగా ఉంటుంది. అదృష్టం మీ వైపున నిలుస్తుంది కాబట్టి పెట్టుబడుల విషయంలో శుభారంభాలు చేయవచ్చు. ఆరోగ్యం బాగానే ఉన్నప్పటికీ ఎక్కువ శ్రమ వద్దు. చిన్నగా విశ్రాంతి తీసుకోవడం మంచిది. ప్రేమలో అయితే ఏదైనా అపార్థముంటే అది తొలగే రోజు ఇది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న దూరాలు తగ్గి పరస్పర అవగాహన పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, ఆనందం, చిరునవ్వులు కనిపిస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజు చాలా శుభం. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ కోరికల్లో కొన్నింటికి సానుకూల సంకేతాలు రావచ్చు. మొత్తంగా చూసుకుంటే 7, 8, 9 ఈ తేదీలు వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం పెంచే, డబ్బు విషయంలో ప్రయోజనం ఇచ్చే, భావోద్వేగంగా నిలకడ ఇచ్చే, ఉద్యోగం మరియు వ్యాపార రంగాల్లో ముందుకు వెళ్లే, కుటుంబ జీవితంలో సానుకూలత పెంచే, ఆరోగ్యం, అదృష్టం, అభివృద్ధి అన్నీ సమానంగా అనుకూలించే చాలా మంచి రోజులు అవుతాయి.
ఈ 3 రోజుల్లో గ్రహాల శక్తి మరింత బలపడుతూ ప్రతిరోజూ మీరు అనుభవించే భావాలు, పరిస్థితులు, పరిణామాలు మరింత లోతుగా, మరింత స్పష్టంగా, మరింత ప్రభావవంతంగా మీ జీవితాన్ని మలిచేలా రూపొందుతాయి.
ప్రత్యేకంగా ఈ రోజుల్లో కుజుడు మరియు చంద్రుడు కలిపి మీ రాశివారికి ఒక రాకెట్ లాంటి శక్తిని ఇస్తూ మీ జీవితంలోని ఏ రంగంలోనైనా మీరు ముందుకు సాగాలని నిర్ణయించుకుంటే ఆగని ధైర్యాన్ని, ఎవరి విమర్శలు మీపై ప్రభావం చూపకుండా నిలబడే స్థైర్యాన్ని, అలాగే మీకు నష్టం చేయాలని చూసేవారి నీచ ప్రయత్నాలను కూడా ఒకే ఒక్క చూపుతో గుర్తించే అంతశ్చక్షుమును ప్రసాదిస్తాయి. 7వ తేదీన మీలో ఒక మెలకువ కలుగుతుంది. ఇది ఒక కొత్త ఆరంభానికి సంకేతం లాంటిది. మీరు చాలా కాలంగా చేయాలనుకున్నా చేయలేకపోయిన పనుల్లో ముందడుగు వేయడానికి ఇదే సరైన రోజు. మీ మాట, మీ నిర్ణయం ఇతరులపై ప్రభావం చూపించే స్థాయిలో ఉంటుంది. మీకే తెలియకుండా మీరు నాయకత్వాన్ని అందించే స్థితిలో ఉంటారు. ఉద్యోగంలో మీరు చేసే చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలను ఇస్తాయి. మీపై నమ్మకం పెరిగి అదనపు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా 7వ తేదీ మీకు శుభదాయకం. కొంతకాలంగా ఎదురుచూస్తున్న డబ్బు రావచ్చు. ముఖ్యంగా బకాయిలు, అప్పు తిరిగి రావడం, లాభాలు పెరగడం జరుగుతుంది. వ్యాపారాలలో కొత్త ఒప్పందాలు, విదేశీ సంబంధాలు లేదా పాత క్లయింట్లు మళ్లీ చురుకుదనం చూపడం కనిపిస్తుంది. ఆరోగ్యంలో మీలో ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పటికీ మానసిక ఒత్తిడి కారణంగా చిన్న తలనొప్పి లేదా చిరాకు రావచ్చు. ప్రేమలో 7వ తేదీ రొమాంటిక్గా ఉంటుంది. మీ ఆకర్షణ, మీ మాట, మీ ధైర్యం ఎదుటివారిని ఆకట్టుకుంటాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ మరింతగా బలపడుతుంది. 8వ తేదీకి వస్తే ఈ రోజు అంతర్గతంగా మీ ఆలోచనల్లో భారీ మార్పులు జరుగుతాయి. మీలో కొన్ని పాత గాయాలు, పాత జ్ఞాపకాలు బయటకు రావచ్చు. వాటి వల్ల కొంచెం ఒత్తిడి అనిపించినా అదే సమయంలో మీరు వాటిని ఎలా ఎదుర్కోవాలో గ్రహించే శక్తి కూడా లభిస్తుంది. ఇది మీలో ఆత్మపరిశీలన పెరిగే రోజు. కుటుంబంలో చిన్న అపార్థాలు వచ్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మాటలలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా పెద్దలతో మాట్లాడేటప్పుడు ఓర్పు పాటించండి. ఆర్థికంగా ఈరోజు మిశ్రమమైనదే అయినప్పటికీ అనవసర ఖర్చులు తగ్గుతాయి. పెట్టుబడుల్లో జాగ్రత్త అవసరం. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు చేయడానికి ఇది సరైన రోజు. అయితే వాటిని అమలు చేయడానికి 9వ తేదీ ఉత్తమం. ప్రేమికులకు 8వ తేదీ కొంత సున్నితంగా ఉంటుంది. భావోద్వేగాలు ఎక్కువగా పనిచేసే రోజు కాబట్టి చిన్న విషయాలకే బాధపడే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కాన్సంట్రేషన్ కొంత తగ్గినా రాత్రి తర్వాత చదివితే మంచి ఫలితాలు పొందవచ్చు. ఆధ్యాత్మికంగా ఈరోజు మీలో ప్రశ్నలు మరింత పెరుగుతాయి, కానీ వాటి సమాధానాలు కూడా మీలోనే ఉద్భవిస్తాయి. యాదీ రోజు ఈ 3 రోజుల్లో అత్యంత శుభదాయకమైనది. చంద్రుడు మీకు అత్యంత అనుకూల స్థితిలో ఉండటంతో మీలో ఒక వెలుగు, ఒక స్పష్టత, ఒక అద్భుతమైన శక్తి ఉద్భవిస్తుంది. ఉద్యోగంలో మీకు పెద్ద శుభవార్త రావచ్చు. పదోన్నతి, బదిలీ, ప్రశంస లేదా ముఖ్యమైన బాధ్యతలు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు ఈరోజు చాలా లాభదాయకం. పెద్ద ఆర్డర్లు రావడం, పాత సమస్యలు పరిష్కరించబడడం, భాగస్వామ్యాల్లో అనుకూలత పెరగడం జరుగుతుంది. డబ్బు విషయంలో అదృష్టం మీ వైపు బలంగా నిలుస్తుంది. ముఖ్యంగా పెట్టుబడులు, కొనుగోలు, అమ్మకాల్లో మంచిది. ఆరోగ్యంలో మీరు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ప్రేమలో అపార్థాలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. కొత్త ప్రేమ మొదలయ్యే సూచన కూడా ఉంది. భార్యాభర్తల మధ్య శాంతి, ఐక్యత, సంతోషం పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, శుభవార్త, చిన్న చిన్న వేడుకలు కూడా జరిగే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా ఈరోజు మీలో శాంతి, ధైర్యం, ధనాత్మకత, ఆశాభావం పెరుగుతాయి. మీ సంకల్ప బలం మరింత బలపడుతుంది. మొత్తానికి డిసెంబర్ 7, 8, 9 తేదీలు వృశ్చిక రాశి వారికి శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, వృత్తిపరంగా, కుటుంబపరంగా, ప్రేమపరంగా, ఆధ్యాత్మికంగా అన్ని విధాలా అభివృద్ధి, పురోగతి, శుభఫలితాలు ఇచ్చే శ్రేష్టమైన రోజులు.